నమస్తే అండి. ఈరోజు కోళ్ళవారిపల్లిలో రెండు కుటుంబాలు జరిగిన అన్యాయం చాలా దురదృ దురదృష్టకరం, బాధాకరం. ఈ మధ్యకాలంలో వైసీపీ ప్రభుత్వ ఫెయిల్యూర్ వల్ల, ఇక్కడ అనుసరిస్తున్న మద్యపానం విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్లో క్వాలిటీ కానీ ధర కానీ ఇక్కడున్న ప్రజలకు చాలా ఇబ్బంది అయిన వల్ల చాలామంది పక్క రాష్ట్రమైన కర్ణాటకకు వెళ్ళి అక్కడి నుంచి మద్యం తెచ్చుకోవడం, ఆదివారం వస్తే యువత కానీ దా అలవాటు ఉన్న వాళ్ళు కానీ ఎంతో కొంతమంది పక్క రాష్ట్రానికి పోయి తీసుకురావడం, తాగి రావడం, దానివల్ల అభం శుభం తెలియని పల్లిలో రైతు వర్గంగా కూలీనాలి చేసుకొని జీవనం సాగించే ఇద్దరు చంద్రన్నని సుబ్రహ్మణ్యమని దారి దారింటి నడుచుకుంటూ పోతే కాలం కాటు వేసింది. దీనికి కారణం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మద్యం తీరు. మద్యపానం మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారం లేకొచ్చి అధికారం కూడా ఇంక వారము పదహైదు రోజులకు అయిపోతూ ఉంది. ఇప్పటికి కూడా దాని శుద్ధి ఎత్తలా మన సీఎం గారు. తన నిర్ణయం వల్లనే ఈరోజు చీకలబైలు చెక్ పోస్ట్లో ఇంత పెద్ద దారుణం జరిగింది. దాదాపు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఇక్కడ అన్యాయమైన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్ ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తే వాళ్ళ జీవనాధారం పోయిన జీవనాధారంతో మళ్ళీ గాడిన పడతారని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా ప్రభుత్వానికి. అలాగే ఈ మద్యపాన విధానాన్ని పూర్తిగా ఎత్తేసి చెక్ పోస్ట్లో ప్రతి వెహికల్ను, ప్రతి వాహనాన్ని చెక్ చేసి ఇలాంటి దారుణాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదనే ఉంది. దీన్ని తక్షణమే స్పందించి ప్రజలను కాపాడే విధంగా చర్య తీసుకోవాలి తప్ప మీ అభివృద్ధి, మీ పార్టీ కోసం తీసుకునే నిర్ణయాల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రజల బాగోగులను దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని సూచిస్తూ ఈరోజు ఈ జరిగిన అన్యాయాన్ని, ఈ ప్రాణాలు వదిలిన వాళ్లకు సంతాపంగా సంఘీభావం తెలుపుతూ
కొంచెం
మానవత్వం అంతే చిన్న చిన్నది
అంతే అంతే.
సరేనా?
అదే
మా దేవుడు అంతా మంచి చేస్తాడు. దేవుని మీద భారం ఏంటి, ఏం జరిగినా మన మంచికి, అంతా దైవ నిర్ణయము. దైవ దేవుడు ఏం తెలిస్తే జరుగుతుంది. అవునమ్మా.
ఈరోజు మోనాల్ తీసుకొచ్చారు. మీరు ఇద్దరు కొడుకులా? ఏం చేస్తారు?
బెంగళూరులో.
వీళ్ళు ఇంటి పెద్ద కాబట్టి పెద్ద చదువు వస్తారు.